హాయ్ అండి, మరోసారి మార్నింగ్. బాను ప్లీజ్, అర్థం కావట్లేదంటే వాళ్ళు కొంచెం చిన్నగా మాట్లాడు, ఓకేనా? ఈ కామెంట్ పెట్టి మేబీ ఒక 1 అవర్ ఏమో అవుతుంది. వెంటనే రిప్లై ఇద్దాం అనుకున్నా, కానీ మనకి ఇక్కడ మాట్లాడటానికి అవకాశం లేదు కదా. కొంచెం వీడియోలు అంత ఎక్కువ అవుతుంది, వినండి, ఓకేనా? సారీ, నేను మాట్లాడేదాన్ని కాదు, కానీ సాలరీ అన్నారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. సాలరీ నేను ఈవెంట్కి వెళ్తే 5000 వస్తాయి, టిప్పే నాకు అంతగా అంత వస్తాయి. సాలరీ కోసం, డబ్బుల కోసం నేను ఇక్కడికి రాలే. బట్ నాకైతే తెలియని ప్రపంచం ఉంది, దాన్ని చూద్దామని వచ్చినాను. ఇక్కడికి వచ్చినాక అర్థమైంది నా ప్రపంచం అంతా ఇండియా నేనని, ఇక్కడ ఏమి లేదు అని. చుట్టుపక్కల మన ఇండియా గురించి ఇంత గొప్పగా చెప్పుకున్నారు విని ఎంత గర్విస్తున్నాను అంటే, ఈ క్షణం ఇక్కడ ప్రాణం పోయినా కానీ I'm happy తెలిసినా అండి. ఈ ఏడుపు, ఈ ఇబ్బందులు, ఈ బాధలు, ఈ పిల్లలతోటి కష్టము, ఇవన్నీ జస్ట్ నా కంట్లో నలుసంత, జస్ట్ కంట్లో నలుసంత అనమాట. ఆ నలుసు అలా అలా గుచ్చుకుంటుంది అప్పుడప్పుడు కళ్ళల్లో, అందుకు కన్నీళ్ళు వస్తాయి. ఏదో ఒక వీడియో చూసి అలా అలా కామెంట్ చేస్తే సరిపోదు. మీరు చూడాలనుకుంటే 4 వీడియోలు చూసి అసలు ఏంటి విషయం అని తెలుసుకొని కామెంట్ చేయొచ్చు, లేకుంటే కామెంట్ చేయాల్సినంత అవసరం లేదు, చూడాల్సినంత అవసరం లేదు. అర్థమవుతుందా? శాలరీ అసలు నేను చూడను కూడా చూడను, ఈ స్లిప్పే చూస్తాను నేను. శాలరీ ఆ స్లిప్పే చూస్తాను, వాళ్ళే వేసేస్తారు అకౌంట్కి ఇంటికి. ఆ ఫోన్ బిల్లు మాత్రం ఉంచుకుంటాను అంతే, అది కూడా వాళ్ళే వేస్తారు, వాళ్ళే కట్ చేసుకొని. కారం తిని, పచ్చడి తిని, నీళ్ళతో తాగని, ఏం తిన్నా తినకపోయినా, నిద్రున్నా నిద్ర లేకపోయినా గిట్లానే ఉంటా. పైసల గురించి అయితే నేను ఇక్కడికి రాలేదండి. కానీ నేను వెళ్ళదలుచుకుంటే ఎలాగైనా వెళ్ళాను, కానీ వెళ్ళలేదు. ఎందుకని ఇచ్చిన మాట కోసం ఉన్నాను అన్నమాట. ఇక్కడ నలుగురు ఐదుగురు ఇంట్లోంచి పారిపోయిండ్రు. 2 నెలల కంటే ఎవరు ఎక్కువ ఉండరు ఇంట్లో. ఒకళ్ళని చూసుకోవడం అంతంత మాత్రం ఇక్కడ పిల్లల్ని. మీకు తెలుసో లేదో, ఒకళ్ళు ఎన్ని సంవత్సరాలు చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేను నలుగురు పిల్లల్ని చూసుకొని బట్ క్లీన్ చేయాలి. నాకు ఇచ్చే శాలరీ తక్కువే మళ్ళీ. బా ఇంకా చాలా ఉన్నాయి వీడియోలు, ఎంత ఎక్కువ నన్ను తిట్టుకుంటారులే కానీ ఓకే. ఎనివే, నా మాటలు ఏమైనా తప్పుంటే I'm really sorry అండి. చూడండి videos అన్నీ చూసి కామెంట్ చేయండి. ఎవరైనా ఏదో ఒక వీడియో చూసి లటిక్కున కామెంట్ చేస్తే మాత్రం ఇక్కడ లటిక్కున ఫైర్ అంటుకుంటుంది. బాయ్.